హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే సప్తషష్టితమః సర్గః. ఈ విధముగా జనక మహారాజు మాటలు విన్న తర్వాత మహాముని విశ్వామిత్రులు వారు ఇలా అన్నారు, హే రాజన్, మీరు ఈ శ్రీరామునికి మీ శివధనస్సుని చూపించండి. ఈ విధముగా మాటలు విన్న తరువాత రాజా జనకుడు మంత్రులను ఆజ్ఞాపించారు. చందనము ఇంకా మాలలతో సుశోభితముగా ఆ దివ్య ధనస్సుని ఇక్కడికి తీసుకొని రండి. రాజా జనకుని ఆజ్ఞ తీసుకున్న తర్వాత అమిత తేజస్వి మంత్రులు నగరములో వెళ్ళారు. అక్కడ ఉన్న ఆ ధనస్సుని తీసుకొని యజ్ఞస్థలానికి ఊరి బయట వచ్చినారు. ఆ దివ్యమైన ధనస్సు ఎనిమిది చక్రాలు కలిగిన ఇనుముతో చేసిన పెద్ద పెట్టెలో ఉన్నది. అది చాలా బరువైనది. దానిని ఐదు వేల మంది బలిష్ఠులు అయిన మహామనస్వి వీరులు కష్టపడి అక్కడ దాకా తీసుకొని వచ్చారు. ఆ పెట్టెలో ధనస్సు ఉండినది. అది తీసుకొని వచ్చాక మంత్రులు దేవోపముగా ఉన్న రాజా జనకునితో ఈ విధముగా చెప్పారు.